Hi friends, welcome back my channel D S R Anil vlogs. మేమైతే సుచిత్రలో ఉన్న kompally kompally మధ్యలో ఉన్న ఈ చెన్నై షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాం. చూడండి లోపల ఎలా ఉన్నాయో శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇది చూస్తున్నారు కదా, టోటల్ శారీ సెక్షన్ ఇది. ఇది పైన చెన్నై షాపింగ్ మాల్ ఒక స్టాచ్యూ అయితే ఉంది కదా, ఆ పైకి మళ్ళీ కిందికి వస్తున్నాం లిఫ్ట్లో. కింద మెన్స్ వేర్ అయితే ఉందన్నారు, అందుకే కిందికి వచ్చాము. ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తం జీన్స్ అవి ఉన్నాయి టోటల్గా. అక్కడ నుంచి ఇక్కడ దాకా మొత్తం జీన్ పాయింట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ బెల్ట్లు అవి, ఇక్కడ రామ్రాజ్ షర్ట్. ఇప్పుడు మీరు చూస్తున్న షర్ట్లు మన బడ్జెట్లో అయితే ఒక సెలెక్ట్ చేశాను. చూడండి ఎలా ఉందో, గ్రీన్ కలర్ ఉంది కదా. ఇది డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి వెళ్ళేసి అయితే వేసుకొని ట్రయల్కి వచ్చాను. ఇంకా హాయ్ చెప్పు, హాయ్ చెప్పమ్మా. ఎలా చెప్తుంది చూడు మా కోడలు, హాయ్ చెప్తుంది. ఇక మా బుడ్డోడు అయితే ఫోన్ చూసుకుంటూ ఇక్కడ కూర్చున్నాడు. ఇక బిల్ వచ్చేసింది మాకు. బిల్ చూస్తే fourteen thousand five hundred ninety eight rupees అయితే అయింది. మొత్తం షాపింగ్ అయితే కంప్లీట్ అయింది. షాపింగ్ చూస్తారు, షాపింగ్ మాల్ చూసారుగా ఎంత ఉందో. ఆ షాపింగ్ కంప్లీట్ అయినాక మా వాళ్ళు గోళ్ళ గోలీ సోడా ఇక్కడ బయట కనిపించింది. గోలీ సోడా తాగుదామంటే సరే అని ఇక్కడ కార్ పార్కింగ్ దగ్గర ఉంది ఇది. ఇక గోలీ సోడా తీసుకొని గోలీ సోడా తాగుతున్నాము. ఎలా ఉంది? ఇంకొకటి ఇవ్వండి, ఇంకొకటి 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 ఇస్తున్నాడు. ఇది మనకు. ఇక ఒకసారి ఓపెన్ చేసి చూపించు. ఓకే రైట్. చూసారా ఎంత సింపుల్గా కొట్టాడో, కానీ మనకైతే చాలా రిస్కీ, అది మనమైతే కొట్టలేము, వాళ్ళంటే సింపుల్గా కొడతారు. ఇది ఎప్పుడో అప్పట్లో మన విలేజ్కి అయితే వచ్చేవారు గోలీ సోడాలు తీసుకొని. ఇప్పుడు చాలా కరువు అయిపోయింది, దొరకట్లేవు ఇవి. మా బుడ్డోనికి ఇస్తున్నాము, తాగమంటే తాగట్లేడు. ఇక్కడ నుంచి షాపింగ్ మాల్ ముంగట కార్ పార్కింగ్ చేశాను. అక్కడ నుంచి అయితే మళ్ళీ కార్లో ఎక్కి ఇంటికైతే ప్రయాణం అవుతున్నాము. ఇక గోలీ సోడా నుంచి మా వాళ్ళు వచ్చి కార్ ఎక్కుతున్నారు. చూడండి ఎలా ఉందో మొత్తం షాపింగ్ మాల్ అన్నీ ఇంకా కార్ డిక్కీలో వేశారు, షాపింగ్ చేసిన డ్రెస్సెస్ అవన్నీ. అయిపోయింది. కార్లో ఎక్కి కూర్చుని మా బుడ్డోడు ఆల్రెడీ. చూసారు కదా మొత్తం షాపింగ్. మన వీడియో ఫుల్గా చూసినందుకు చాలా thank you. మన వీడియోలు ఇలాగే చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ లైక్స్ అయితే ఇవ్వండి, లైక్స్ అయితే రావట్లేదు. Thank you for watching my videos. మేమైతే రోడ్ ఎక్కి బయలుదేరినాం. Thank you for watching. Bye. Hi చెప్పమ్మా, హాయ్ చెప్పండి. ఒక్కొక్కరు హాయ్ చెప్పు.